హీరోలు తమ దగ్గరకు వచ్చిన అన్ని సినిమాలు చేయడం కుదరదు. ముఖ్యంగా కొన్ని సినిమాలు నచ్చక వదిలేస్తారు, కొన్ని రిస్క్ అనిపించినా చేస్తారు. అలా నచ్చని కథ వేరొకరు చేసి సక్సెస్ అందుకున్నా, నచ్చిన కథ చేస్తే అది నట్టేట ముంచినా చేసేది ఏమీ ఉండదు. అదృష్టం కలిసొస్తే అన్ని హిట్ కథలే వాళ్ళ దగ్గరకు వస్తాయి. కొన్ని కథలు కాదంటే అవి వేరే హీరో చేశాక అవి ఫ్లాప్ అయితే కూడా లక్ మన సైడ్ ఉన్నట్టే లెక్క. ఇదే సీన్ రిపీట్ అయింది మలయాళ స్టార్ dulkar salman విషయంలో. dulkar salman తను చేస్తున్న మలయాళం సినిమాలతో పాటు తెలుగులో కూడా అదరగొడుతున్నాడు. దుల్కర్ సినిమా తీస్తే సూపర్ హిట్ అనే క్రేజ్ తెచ్చుకున్నాడు. లాస్ట్ ఇయర్ లక్కీ భాస్కర్ సినిమాతో మరో సూపర్ హిట్ అందుకున్నాడు దుల్కర్. లక్కీ భాస్కర్ కోసం కమల్ హాసన్తో ఒక సినిమా ఆఫర్ కాదన్నాడు దుల్కర్. అది కూడా మణిరత్నం డైరెక్షన్లో సినిమాకు నో చెప్పాడు. ఇంతకీ ఆ సినిమా ఏంటో ఈ పాటికి మీకు అర్థమై ఉండొచ్చు. అవును, అదే తగ్ లైఫ్. కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్లో మూడు దశాబ్దాల తర్వాత వచ్చిన సినిమా తగ్ లైఫ్. ఆ సినిమాలో దుల్కర్ చేయాల్సిన పాత్రను తను కాదనేసరికి శింబు చేశాడు. అయితే తగ్ లైఫ్ సినిమా టైంలో దుల్కర్కి వెంకీ అట్లూరి లక్కీ భాస్కర్ ఛాన్స్ వచ్చింది. ఆ సినిమాను ఓకే చెప్పిన దుల్కర్ లక్కీ భాస్కర్తో సెన్సేషనల్ హిట్ అందుకున్నాడు. సో dulkar salman lucky Bhaskar విషయంలో సినిమా చేయడం కూడా లక్కీ దుల్కర్ అనిపించుకున్నాడు. మరి తగ్ లైఫ్లో శింబు ప్లేస్లో దుల్కర్ చేస్తే ఎలా ఉండేదో కింద కామెంట్స్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.